ప్రియాతి ప్రియమైన విద్యార్థులారా, తొమ్మిదో తరగతి నుండి పదవ తరగతికి రావడం ఎంతో సంతోషదాయకం. అందుకే నూతన విద్యా సంవత్సరానికి స్వాగతం, ఘన స్వాగతం. చాలా విశేషమైన విశేషం ఏంటంటే, విశేషమైన విశేషం, మొదటి రోజే విద్యార్థులు సుమారుగా తొంభై శాతం వరకు వచ్చారు. చాలా సంతోషదాయకం. అంటే పాఠ్యాంశం పట్ల మీకున్న ఆసక్తిని మీ యొక్క రావడమే, మీ యొక్క అటెండెన్స్, తెలుగులో మనం తీసుకుంటే హాజరు, మీ యొక్క హాజరే మనకు తెలియపరుస్తుంది. చాలా సంతోషం. ముఖ్యంగా నా పరిస్థితి కొంతమందికి తెలిసే ఉంటుంది. కొంచెం క్లి క్లిష్టమైన పరిస్థితిలో ఉన్నాను నేను. సుమారుగా వారం రోజుల నుంచి ఈ స్పైనల్ ప్రాబ్లం సమస్యతో నేను బాధపడుతున్నాను. ఎప్పుడో జరిగిన ప్రమాద సందర్భంగా నేడు ఈ సమస్య నాకు రావడం జరిగింది. నిన్నటి వరకైతే రాలేని దుస్థితి, నేడు మీ అందరినీ చూడాలనే ఒక ఆశతో విద్యార్థులందరినీ చూస్తే కొంతవరకు బాగుంటుందని ఆలోచనతో ఈరోజు నాకు ఆపరేషన్ పడవలసింది. దాన్ని వాయిదా వేసుకుంటూ ఒక్క నాలుగు రోజులు వాయిదా వేసుకుంటూ డాక్టర్ గారి యొక్క అనుమతితో నేను ఇక్కడికి రావడం, మీ అందరినీ చూడగానే ఆ అనుకూల ప్రకంపనలు, పాజిటివ్ వైబ్రేషన్స్ అంటాం చూసావా, ఆ పాజిటివ్ వైబ్రేషన్స్తో నేను ఈరోజు మీ ముందు ఎలా నిలబడగలుగుతున్నాను. నిన్నటి వరకు నిలబడలేకపోయేవాడిని నేను. మరి అలానే నన్ను మీరు ఒక పేషెంట్గానో చూడ చూడకండి ఎప్పుడు, మీ తెలుగు ఉపాధ్యాయుని ఎప్పుడు అలా చూడకండి. సమస్య ఉంటుంది, అది పరిష్కారం అవుతుంది. విద్యార్థుల ఆశీస్సులు ఖచ్చితంగా నాకు ఉంటాయి. ఖచ్చితంగా నేను తొందరగానే మీ ముందుకు రావడానికి సిద్ధపడతాను. ముఖ్యంగా ఎందుకు వచ్చానంటే, నేను పాఠ్యాంశాలు కొత్త వచ్చాను తెలుగు పరిమళమని. ప్రతి సంవత్సరం మీకు పాఠ్యాంశాలు కొత్తగానే ఉంటున్నాయి, కానీ ఈ సంవత్సరం చాలా ఉపయోగకరమైన తరగతి, మీకు అత్యవసరమైన తరగతి పదవ తరగతి. మరి ఇందులో మీరు మంచి మార్కులతో ఉత్తీర్ణ కావాలి అంటే ప్రారంభం నుంచి కూడా మీరు బాగా ప్రత్యేకమైన దృష్టి పెట్టాలి చదువుపై. ప్రతి ఒక్కరూ కూడా ప్రత్యేకమైన దృష్టి పెడితే ఖచ్చితంగా సత్ఫలితాలు రావడం మనకు తెలిసిన విషయం. ఒకసారి మనం ఈ ముఖ చిత్రాన్ని ఒకసారి చూద్దాం.
ముఖ చిత్రం ప్రతి ఒక్కరి దగ్గర పుస్తకాలు ఉన్నాయి. ముఖ చిత్రాన్ని ఒకసారి చూడండి. ఇది ముఖ చిత్రం. ఈ ముఖ చిత్రము చూడగానే మనకి లోపల పాఠాలు ఎంత ఆసక్తికరంగా ఉన్నాయో మీకు అనిపిస్తుంటుంది. పుస్తకం ఈ చూడగానే మీకు ఈరోజు ఇవ్వడం జరిగింది పుస్తకాలు. మీకు ప్రారంభమైన పుస్తకాలు ఇచ్చేస్తాం. పుస్తకాలు చూడగానే మీకు ఇక్కడ ఒక ముఖ చిత్రంలో చూడండి, తల్లిదండ్రులకి పిల్లలు నమస్కరిస్తున్నారు. ఇది సనాతనమైన భారతీయ ధర్మం, మర్చిపోకండి మీరు. తల్లిదండ్రుల్ని ఎవరైతే గౌరవిస్తారో వారు ఎప్పుడు ఉన్నత స్థితిలో ఉంటారు. అందుకే తల్లిదండ్రులు ఎప్పుడు అగౌరవపరచడం కానీ ఇబ్బంది పెట్టడం కానీ ఎట్టి పరిస్థితిలో చేయకండి. ఈ ప్రత్యక్ష దైవాలు అనేది మనం తీసుకుంటే మనం మన కోరికలు తీర్చుకోవడానికి, మనం ఉన్నతంగా ఎదగడానికి గుడులు కానీ చర్చిలు కానీ మసీదులు కానీ వెళుతూ ఉంటాం. వెళ్ళొద్దని చెప్పట్లేదు నేను, వెళ్ళండి. కానీ ప్రత్యక్ష దైవాలు ఎక్కడున్నారు? మన ఇంటిలోనే ఉన్నారు. మన ఇంటిలో ఉన్నటువంటి ప్రత్యక్ష దైవాలను గౌరవిస్తూ వారి అనుమతితో మీకు నచ్చిన పనులు, వారికి ఇష్టమైన పనులు చేయండి. అప్పుడే మీరు సరైన విజ్ఞానాన్ని పొందేవాళ్ళు అవుతారు. అదేవిధంగా ఇక్కడ తీసుకుంటే ఒక ప్రకృతి, ఒక కొలను, ఆ కొలంలో తామరలు, అదేవిధంగా అక్కడ ఒక కొక్కిర కొంగ, చేప, అక్కడున్న ఈ జింకలు, ఇవన్నీ ప్రకృతిని ఎంత అద్భుతంగా చిత్రీకరించారు చూడండి. మరి వెనుక భాగం ముఖ చిత్రాన్ని తీసుకుంటే వెనుక భాగం ముఖ చిత్రంలో విశ్వనాథ సత్యనారాయణ గారు అద్భుతమైన అలనాటి ప్రాచీనమైన కవుల్ని ప్రస్తుతించారు. ఇక్కడ ఋషి వంటి నన్నయ్య రెండవ వాల్మీకి అంటే ఇక్కడ నన్నయ్య గారిని వాల్మీకితో పోల్చారు. నన్నయ్య, తిక్కన, ఎర్రన, పోతన, శ్రీనాథుడు, అదేవిధంగా కృష్ణదేవరాయలు కృష్ణదేవరాయలు పెద్దన, అదేవిధంగా రామకృష్ణుడు, తెనాలి రామకృష్ణుడు, నాచన సోమన, ఇలాంటి కవులందరినీ కూడా ప్రస్తుతించారు. ఇలాంటి కవులు బా మన తెలుగు భాషకి విశేషమైన పరిజ్ఞానాన్ని అందించారు అని చెప్పడానికి ఇక్కడ విశ్వనాథ సత్యనారాయణ గారు ఇక్కడ అందించడం జరిగింది. ఇక్కడ చూడగానే మనకి స్వామి వివేకానంద కనబడుతున్నారు. ముఖ్యంగా విద్యార్థులకు ఆదర్శప్రాయమైన వ్యక్తి అమ్మ, యువతరానికి ఆదర్శప్రాయమైన వ్యక్తి ఎవరు? స్వామి మరి ఒక్కసారి ఈ ముఖ చిత్రాలని ప్రారంభంలో కానీ చివరిలో కానీ చూస్తే నిజంగా పుస్తకం చదవాలనిపిస్తుందా లేదా మీకు? వాస్తవం చెప్పండి, చెప్పండి రా, చదవాలనిపిస్తుందా? నాకు చూడగానే వెంటనే నాకు చదవాలనిపించి ఒక్కసారి మొత్తం అన్ని కూడా చూడడం జరిగింది. జాగ్రత్తగా మీరు చూసుకుంటూ ఇక్కడ ముందు మాట ఉంటుందమ్మా, ఈ ముందు మాటను కూడా మీరు చదవాలి. ఈ ముందు మాట మనం చదివితే పాఠ్యాంశాలు ఎలా ఉంటాయి ఏమిటనేది మనకు తెలియడం జరుగుతుంది. అదేవిధంగా వందే మాతరం, మా తెలుగు తల్లి, జాతీయ గీతం, ప్రతిజ్ఞ. అంటే జాతీయ గేయం వందే మాతరం, జాతీయ గీతం జనగణమన, మా తెలుగు తల్లి మన తెలుగు గేయం, ప్రతిజ్ఞ. ఈ నాలుగు ప్రతి విద్యార్థికి రావాలి. ప్రతి విద్యార్థికి కూడా ప్రతిరోజు కూడా మనం పఠిస్తూ ఉంటాం ఇది. అందులో ప్రతి విద్యార్థికి రావాలి. ఉపాధ్యాయ సూచనలు మేము చదువుకుంటాం, అదేవిధంగా విద్యార్థులకు కూడా సూచనలు ఉంటాయి. విద్యార్థుల సూచనలు తప్పనిసరిగా తూచా తప్పకుండా ప్రతి ఒక్క విషయాన్ని కూడా మీరు చదవాలి. ముందు అన్నీ చదివితే మీకు ఏం చేయాలో అర్థమవుతుంటాయి. తర్వాత పాఠ్యాంశంలోని విశేషాలను ఒక్కసారి మనం పరిశీలిస్తే విషయ సూచిక ఎన్ని పాఠాలు ఉన్నాయి ఇందులో? పన్నెండు పాఠాలు. అద్భుతమైన, ఆకర్షణీయమైన, విశేషమైన పాఠ్యాంశాలు ఉన్నాయి ఇందులో మనకి. పన్నెండు పాఠాలు కూడా చాలా ఆనందదాయకంతో వినాలని, చదవాలని ఆసక్తిని రేపించే విధంగా ఉంటాయి. మరి పదమూడవ పాఠం ఉపవాచకం, అత్యద్భుతం, ఆచరణీయం రామాయణం. రామాయణం గత సంవత్సరం నుంచి ఎందుకు కొనసాగిస్తున్నారంటే, గత సంవత్సరం కాదు, నాలుగైదు సంవత్సరాల నుంచి కొనసాగిస్తూనే ఉన్నారు రామాయణాన్ని. ప్రధానమైన కారణం అంటే విలువలతో కూడుకున్న మనకి ఎంతో విజ్ఞానాన్ని, ఒక విలువల్ని అందించే పాఠ్యాంశం అది రామాయణం. రామాయణం అనేది మత గ్రంథంగా ఎప్పుడు మనం ఆలోచించుకోకూడదు. ఇదేదో హిందువుల గ్రంథం అనుకోకూడదు మనం. రామాయణం అనేది భారతీయ గ్రంథం, ఇతిహాసం అది. ఆ గ్రంథాన్ని తప్పనిసరిగా ప్రతి విద్యార్థి పఠిస్తూ తెలుసుకుంటే రాముడు, సీత, లక్ష్మణుడు, భరత, శత్రుఘ్నుడు, దశరథుడు, అదేవిధంగా ఆంజనేయుడు, రావణ బ్రహ్మ, వీళ్ళందరి యొక్క వ్యక్తిత్వాలు మనకు తెలుస్తుంటాయి. ప్రతి వ్యక్తిత్వంలో ఉన్నటువంటి ముఖ్యమైన విశేషాలు మనం తీసుకోవాలి. రావణుడు అనగానే ఆయన మనకి ప్రతినాయకుడిగా కనబడతారు, విలన్, ప్రతినాయకుడు. కానీ అందులో ఆయనలో కూడా చాలా మంచి గుణాలు ఉంటాయి, వాటిని మనం స్వీకరించాలి.
ఇలా ప్రతిదీ కూడా విద్యార్థులకి ఎంతో స్ఫూర్తిదాయకమైన పాఠ్యాంశం రామాయణం. ఎంత గొప్ప విషయం చూడండి ఒకసారి. ఇలాంటివన్నీ కూడా మీరు చదువుతూ ఉండాలి. మరి మొట్టమొదటి పాఠం మనం తీసుకుంటే ప్రత్యక్ష దైవాలు. ఎవరమ్మా ప్రత్యక్ష దైవాలు? తల్లిదండ్రులు. జగమెరిగిన సత్యం. మరి ఆ తల్లిదండ్రులని నేనైనా మీరైనా ఏ విధంగానైనా ఇబ్బందికరంగా చూస్తే దాని ఫలితం కౌశికుడు అనుభవించే విధంగానే ఉంటుంది. ఆ కౌశికుడు ఎవరు ఏమిటనేది పాఠ్యాంశంలోకి వెళ్తే మనకి తెలుస్తుంది. తల్లిదండ్రి మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోని చెదలు పుట్టవా గిట్టవా, పుట్టదా గిట్టదా అని ఇచ్చాడు చూడండి మీకు అక్కడ. ఇక్కడ నేను బహువచనం ఉపయోగిస్తున్నాను. మన వేమన గారు పుట్టదా గిట్టదా అంటే చెదల్ని ఏకవచనంతో ప్రయోగించారు కాబట్టి పుట్టదా గిట్టదా అన్నారు. నేనేం చేశాను, బహువచనం ఉపయోగించాను. పుట్టలోని చెదలు పుట్టవా గిట్టవా, విశ్వదాభిరామ వినురవేమ. ఎంత అద్భుతమైన భావన చూడము. తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుడు, తల్లిదండ్రి మీద దయలేని పుత్రుడు. పుత్రుడు అంటే కుమారుడు అని కాదు, కుమార్తె కుమారుడు. పుట్టనేమి వాడు గిట్టనేమి. గిట్టడం అంటే ఏంటి? పోవడం. పుడితే ఏంటి, పోతే ఏంటి? ఎలాంటి వారు వాళ్ళు? పుట్టలోని చెదలు పుడతాయి పోతూ ఉంటాయి, వాళ్ళతో సమానం. తల్లిదండ్రి మీద దయలేని పుత్రులు ఎవరితో పోల్చాడు కవి ఇక్కడ? చెదలతో పోల్చాడు, చెద పురుగులతో పోల్చాడు. మరి మనం చెద పురుగులుగా ఉందామా, చదువుకొని ఉన్నతంగా ఉందామా? చెద పురుగులుగా ఉంటే అసలు మన మానవ జన్మకి అర్థమే లేదు కదమ్మా. కాబట్టి మరో జన్మ ఉందని అనుకుంటే, చెదపురుగుగా పుట్టకూడదు అనుకుంటే చదువుతో నీ జీవితాన్ని సద్వినియోగం చేసుకో, తల్లిదండ్రులను గౌరవించు, ఉపాధ్యాయుని గౌరవించు. తర్వాత పాఠ్యం చెప్పండి మనకి. అందుకే మనకి మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ అన్నారు. ఈ నలుగురిని కూడా మనం దేవునితో సమానంగా భావించాలి. తల్లి, తండ్రి, గురువు, అతిథి. ఇంటికి వచ్చిన చుట్టాన్ని కూడా మనం గౌరవించాలి, అగౌరవపరచకూడదు అని ఉద్దేశం. మరి ఇక్కడ ఈ పాఠ్యాంశాన్ని ఒక్కసారి మనం తీసుకుంటే ఏ పాఠ్యాంశం ఇది? ప్రత్యక్ష దైవాలు.
ప్రత్యక్ష దైవాలు. మరి ప్రత్యక్ష దైవాలు పాఠ్యాంశాన్ని మనం ఒకసారి పరిశీలన చేస్తే ఈ పాఠాన్ని ఎవరు రాశారమ్మా? ఎర్రన. నన్నయ్య, తిక్కన, ఎర్రన అద్వితీయ కవి. కవిత్రయములో మూడవ వాడు ఎర్రన. ఎవరు సాహసం చేయలేనటువంటి అరణ్య పర్వశేషాన్ని పూర్తి చేసిన ఘనుడైన అరణ్య పర్వశేషం చెప్పుకోవాలంటే మనం ముందుకు వెళ్ళాలి. మహాభారతంలో పద్దెనిమిది పర్వాలు, పద్దెనిమిది పర్వాల్లో మొదటి రెండు మూడవ పర్వం సగభాగం వరకు నన్నయ్య గారు రాశారు. అంటే రెండున్నర పర్వాలు రాశారు. అరణ్య పర్వాన్ని విడిచిపెట్టేశారు. తర్వాత వచ్చినటువంటి తిక్కన గారు అంటే పదమూడవ శతాబ్దం, పదకొండవ శతాబ్దం తర్వాత మళ్ళీ రెండు వందల సంవత్సరాల మధ్యలో ఎవరు పట్టుకోలే. ఎంత గొప్ప విషయం చూడండి. ఆనాటి కాలంలో మూఢ విశ్వాసాల విశ్వాసాలు ఎంతగా ఉండేవో. ఏమో ముట్టుకుంటే నేను కూడా నన్నయ్యలాగా రంభావరసి మేన దగ్గరికి వెళ్ళిపోతానేమో అని అనుకున్నారో ఏంటో, ఎవరు ముట్టుకోలేదమ్మా, సాహసించలేదు. తర్వాత పదమూడు శతాబ్దంలో వచ్చింది తిక్కన గారు రెండవ వాడు, అద్వితీయుడు, గొప్పవాడు, కవిబ్రహ్మ అయినటువంటి తిక్కన గారు ఏకదాటిగా విరాట పర్వం మొదలుకొని స్వర్గారోహణ పద్దెనిమిదవ పర్వం వరకు రాశారు. ఆది సభ అరణ్య, అరణ్యంలో ఆది పర్వం పూర్తి అయిపోయింది, సభా పర్వం పూర్తి అయిపోయింది. అరణ్య పర్వంలో సగభాగం నన్నయ్య గారు చేశారు. ఆ సగభాగాన్ని ముట్టుకోలేదు తిక్కన గారు కూడా, దాన్ని విడిచిపెట్టేసి విరాట పర్వం నాలుగో పర్వం నుంచి పద్దెనిమిదో పర్వం వరకు ఆగకుండా పరిపూర్ణం చేశాడు. మహాభారతం పూర్తి కాలే. వ్యాస వ్యాసుడు రచించిన మహాభారతం తెలుగులో పూర్తి కాలేదు. ఎందుకు పూర్తి కాలేదు? ఏం మిగిలిపోయింది? అరణ్య పర్వ శేషం మిగిలిపోయింది. మరి దీన్ని ఎవరు పూర్తి చేస్తారు? ఎవరు ముందుకు రావట్లేదు. పద్నాలుగవ శతాబ్దంలో వచ్చినటువంటి ఎర్రన గారు నేనున్నానంటూ నన్నయ్య గారు ఏ విధంగా రాశారో అదే విధంగా పరిపూర్ణము చేశారు. అందుకే కవిత్రయములో ఆయన కూడా ఒక గొప్ప కవిగా మిగిలిపోయాడు, మన హృదయాల్లో ఉండిపోయాడు. ఆయన ప్రోలయ వేమారెడ్డి ఆస్థానంలో కవిగా ఉండేవాడు. ఆయన అద్దంకి రాజు గారు తీసుకున్నటువంటి ప్రోలయ వేమారెడ్డి ప్రకాశం జిల్లాలో ఆయన జన్మించారు. మరి ఆయన తల్లిదండ్రులు మనకి కొత్తమ్మ సూరములు తల్లిదండ్రులు. అలాంటి పుణ్య దంపతులకి వీరు జన్మించారు. వీరు అరణ్య పర్వం శేషమే కాకుండా నృసింహ పురాణం, హరివంశం ఇలాంటి గ్రంథాలు రాసి శంభుదాసుడు ఇంకొక బిరుదు ఉంది,
ప్రబంధ పరమేశ్వరుడు.
ప్రబంధ పరమేశ్వరుడు. శంభుదాసుడు, ప్రబంధ పరమేశ్వరుడు. మర్చిపోకూడదమ్మా, శంభుదాసుడు, ప్రబంధ పరమేశ్వరుడు. సరే, శంభుదాసుడు. చాలా మంది శంభుదాసుడు అంటే చెంబు అనుకుంటారేమో, చెంబు కాదురా, శంభు శివుని యొక్క దాసుడు. ప్రబంధ పరమేశ్వరుడు. ప్రబంధ పరమేశ్వరుడు.
పరమేశ్వరుడు.
నిజంగా నేను ఈరోజు మీ ముందు పాఠం చెప్పగలుగుతున్నానంటే శివుని యొక్క కటాక్షమేమనిపిస్తుంది. నిన్నటి వరకు నడవలేని నేను ఈరోజు నిలబడి పాఠం చెప్తున్నానంటే ఈశ్వరాచ్ఛ. శివునాజ్ఞ లేనిదే చేయమైన కొట్టదట. ప్రబంధ పరమేశ్వరుడు. ప్రబంధానికి ఈశ్వరుడు అయిన ప్రబంధం అంటే వర్ణనతో కూడుకున్న రచన. ప్రబంధం అంటే వర్ణనతో కూడుకున్న రచన. దీనికి ప్రారంభికుడైన ఇది ఎక్కడ వటవృక్షంగా విశాలమైందంటే కృష్ణదేవరాయల కాలంలో అన్ని ప్రబంధాలే. ఎనిమిది మంది కవులు ఒక్కొక్క ప్రబంధాన్ని అద్భుతంగా రాశారు. ప్రారంభికుడు ఎవరంటే మన ఎర్రన గారు. వర్ణనతో కూడుకున్నటువంటిది ప్రబంధ పరమేశ్వరుడు అని రావడం జరిగింది. ఈయన మరి ప్రకాశం జిల్లాలోని కందుకూరు సమీపంలో గుడ్లూరు గ్రామంలో జన్మించారు. మరి ఈ పాఠ్యాంశం తీసుకుంటే అరణ్య పర్వములోని ఐదవ ఆశ్వాసం నుండి గ్రహించబడింది. ఆశ్వాసం అంటే ఒక భాగం, అరణ్య పర్వం కూడా భాగం, పర్వమైన భాగమే, ఆ భాగంలో మరో భాగం ఆశ్వాసం. ఐదవ ఆశ్వాసం నుండి గ్రహించబడింది. మరి తెలుగు భాషలో ముఖ్యంగా చాలా ప్రక్రియలు ఉంటాయి మనకి. ఆ ప్రక్రియలో ఒకటే గద్యం,
ఇతిహాసం.
ఇతిహాసం ఇలా ఉంటాయి, అవునా కదా? అందులో ఒక ప్రక్రియ ఇతిహాసం. ఇతిహాసం అంటే ఏమిటి? ఇలా జరిగింది. తొల్లిటి కథలు పూర్వకాలంలో రాజులు కానీ లేకపోతే ఒక పురాణాల్లో ఉన్న విశేషాన్ని కానీ చెప్పేటప్పుడు ఇలా జరిగింది అని అంటుంటారు. అప్పుడు ఇలా జరిగింది అని ప్రారంభిస్తుంటారు. అలాంటి కథలనే మనం ఇతిహాసం అంటాం. ముఖ్యంగా రామాయణ మహాభారతాలన్నీ కూడా ఇతిహాసాలు. రామాయణమైన మహాభారతమైన ఇతిహాసాలు. అలాంటి ఇతిహాసాన్ని ఇక్కడ మనం చెప్పుకోబోయే ముందు ఏంటంటే కథా కథనానికి ప్రాధాన్యత. ఇతిహాసం అంటే ఆ కథకి కథనానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. వర్ణన కంటే కథకి కథనానికి విపరీతమైన ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. మరి నేపథ్యాన్ని ఒక్కసారి మనం పరిశీలన చేస్తే ఈ పాఠం యొక్క నేపథ్యం, అరణ్యవాసంలో ధర్మరాజు తన సోదరులతో ఉన్నాడమ్మ. ఇది చెప్పుకోవాలంటే చాలా మళ్ళీ అరణ్యవాసం ఎలా వచ్చింది అనేది భవిష్యత్తులో మనం చెప్పుకుందాం. ఆ జూదములో దుర్యోధనాదుల చేతిలో ఓడిపోయినారు. ధర్మరాజు నియమం ప్రకారం పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసం చేసే సమయాన్ని మనం ఒకసారి పరిశీలన చేస్తే ఆ అరణ్యవాసంలో ధర్మరాజుతో మార్కండేయ మహర్షి కౌశిక మహర్షి గురించి చెప్పాడు. ఎవరు చెప్పారు? మార్కండేయ మహర్షి. ఎవరి గురించి చెప్పాడు?
ఎవరికి చెప్పాడు? ధర్మరాజుకి చెప్పాడు. ఎలా అంటే కౌశికుడు విద్యాభ్యాసం పూర్తి చేసుకున్నాడమ్మా. ఆనాటి కాలంలో గురుకులాలు కదా, ఇలా పాఠశాలలు ఆశ్రమాల్లో ఉండేవారు. రాజైనా పేదవాడైనా ఎవడైనా అక్కడ గురువు చెప్పాడు వినవలసిందే, నేను రాజుకొడుకుని అని ప్రగల్భాలు పలకడానికి మీసాలు తిప్పడానికి లేవు ఆనాటి కాలంలో. ఎవరైనా విద్యార్థే అక్కడ. అందువల్ల ఆ విధంగా కౌశికుని విద్యాభ్యాసం పూర్తయి గురువు గారు, కౌశిక నీ విద్యాభ్యాసం పూర్తయింది, ఇక నుంచి నువ్వు గృహస్థాశ్రమాన్ని ధర్మాన్ని గృహస్థాశ్రమం అనే ధర్మాన్ని పాటించు, నువ్వు నీ యొక్క ధర్మాన్ని నిర్వర్తించు, అనేక ధర్మాలు వస్తాయంటే మన కౌశికుడు ఏం చేశాడు? ఇంకా విజ్ఞానాన్ని నేర్చుకుందాం మనం అని గృహస్థ ధర్మాన్ని, అంటే ఇంటికి వెళ్ళి తల్లిదండ్రులు సేవించాలనే ఆలోచన విడిచిపెట్టేసి ఇంకా విశేషమైన విజ్ఞానాలను ఇంకా తెలుసుకొని గొప్పవాడిని అయిపోతామని ఇంకా ప్రపంచాన్ని చుట్టుముట్టుతున్నాడు అన్నమాట. ఒక చెట్టు కింద కూర్చొని ఉన్నాడు. చెట్టు కింద ఉంటే చెట్టు మీద ఏముంటుందిరా? పిట్ట ఉంటుంది. పిట్ట ఊరుకుంటుందా? రెట్ట వేస్తుంది. ఆడు కౌశికుడు, యముడు, లేకపోతే జామి సత్యనారాయణ, లేకపోతే సాత్వికో అమృతో అనుకోరు. ఎవరున్నారు కదా దానికి అనవసరం. దాని ధర్మం ఏంటమ్మా? ఎవరు కూర్చోడు మీద రెట్ట వేయడం. పిట్ట యొక్క ధర్మం కూర్చున్న వాడి మీద రెట్ట వేయడం. రెట్ట వేసిన వెంటనే కౌశికుడు ఇలా తీవ్రంగా చూశాడు ఒకసారి. పిట్ట ఏమైపోయింది? భస్మం అయిపోయింది. ఆ చూపుకి భస్మం మండిపోయింది అనమాట, బూడిదైపోయింది. అంటే అంత శక్తి ఉంది ఆయన. మధ్యాహ్న సమయం అయింది. మధ్యాహ్న సమయం అవగానే ఈ యొక్క కౌశికుడు భవతీ భిక్షాందేహి అనుకొని ఒక గృహిణి ఇంట పిలిచాడు. ఆ గృహిణ సమయంలో ఏం చేస్తుంది? తన భర్తకు సపర్యలు చేస్తుంది. అంతకంటే ధర్మం ఇంకోటి ఉందమ్మా. భర్తకు సపర్యలు చేస్తూ ఈయన మాటలు పట్టించుకోలేదు. భవతీ భిక్షాందేహి, ఏమి నిర్లక్ష్యం ఈ గృహిణికి అనుకుంటున్నాడు మనసులో. భవతీ భిక్షాందేహి, ఎందుకయ్యా కౌశిక ఆలోచిస్తావు? నేనేమైనా చెట్టు మీద ఉన్న పెట్టాలనుకుంటున్నావా రాలిపోవడానికి? నేను నా ధర్మాన్ని పాటిస్తున్నాను. అయినా మహర్షికి అంత కోపం ఎలాయ్యా? కోపం ఉంటే ఎలా చెప్పు అసలు? నీకు ఇంకా ధర్మాలు తెలుసుకోవాలనుకుంటే మిథిలా నగరానికి వెళ్ళి ధర్మవ్యాధుని దగ్గర నేర్చుకో.
ఇక కోపం పడకు అని ఎవరు చెప్పారు? గృహిణి, ఇల్లాలు, పతివ్రత. పతినే వ్రతముగా కలిగింది కాబట్టి పతివ్రత. ఆ పతివ్రత చెప్పగానే ఒక్కసారి ఆలోచించాడు, అంటే నేను ఇంకా విశేషాలు ఇంకా నేర్చుకో, ఎవరి దగ్గర నేర్చుకోవాలా, నాకు చాలా వచ్చు అనుకుంటున్నాను నేను అని ఒకసారి ఆయన ఎక్కడికి వెళ్ళాడు? మిథిలా నగరంలో ఉన్నటువంటి ధర్మ వ్యాధుని దగ్గరికి వెళ్ళడం జరిగింది. అక్కడి నుంచి మన పాఠ్యాంశం ప్రారంభమవుతుంది. ఈ పాఠ్యాంశం ఒక్కసారి మనం చూస్తే మామూలు సాధారణంగా చెప్పుకుందాం ఒకసారి పాఠ్యాంశాలు. తర్వాత పద్యాలు ఎలాగ మనం ఆరంభించాలి, పద్య పఠనం ఎలా చేయాలి, పద్య పఠనం చేసేటప్పుడు మనం ఏ నియమాలు పాటించాలి అనేది ఆ తర్వాత రోజు మనం చెప్పుకుందాం. ఒక్కసారి మనం చూస్తే ఎప్పుడైతే కౌశికుడు ధర్మవ్యాధుని ఇంటికి వెళ్ళి సర్వజ్ఞ అని అన్నాడో, మీరు నన్ను సర్వజ్ఞుడని చెప్పారు, నేను నా ధర్మాన్ని నేను పాటిస్తున్నాను, మహాశయ మీరు చాలా గొప్పవారు, అయినా నా దగ్గర ధర్మం నేర్చుకోవడానికి వచ్చారు, నేను పెద్ద ధర్మజ్ఞుని ఏమి కాదు, నా నియమాలు నేను పాటిస్తున్నాను, ఆ నియమాలు ఏంటో ఒక్కసారి మా ఇంటికి వేయించేయండి, మీరే ప్రత్యక్షంగా చూద్దుగారని తన యొక్క ఇంటికి తీసుకెళ్లారన్నమాట. ఎవరు తీసుకెళ్లారు? ధర్మవ్యాధుడు. ఎవరు తీసుకెళ్లారు? కౌశికుని తీసుకెళ్లారు. ఇల్లు చూడగానే అద్భుతమైన పరిశుభ్రంగా ఉంది, సుగంధాలతో ఆ సువాసనలు వెదజల్లుతూ ఉన్నాయి. లోపలికి అడుగు పెట్టగానే దైవముతో సమానమైన తల్లిదండ్రులు ఆసనాల్లో కూర్చుని ఉన్నారు. వారికి సంబంధించినటువంటి ఆహార ఫలాలు అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. లోపలికి వెళ్ళగానే వీరు నా తల్లిదండ్రులు అని ఒక్కసారి నమస్కారం చేసుకున్నారు. ఇటీవలే ఎలక్షన్లో ఎన్నికల్లో మన పవర్ స్టార్ పవన్ ఎన్నికయ్యి ఇంటికి వెళ్ళిన తర్వాత తన తల్లికి తండ్రితో సమానమైనటువంటి సోదరులకి నమస్కరించే విధానం మీ అందరూ చూస్తూ ఉంటారు కదా. అలా నమస్కరిస్తూ తల్లిదండ్రులు పరిచయం చేశారు. వీరు నా తల్లిదండ్రులు, నేనేమి విశేషమైన జ్ఞానాన్ని పొందట్లేదు, ప్రతిరోజు వీరి సేవ చేసుకుంటున్నాను, అదే మహద్భాగ్యం నాకు. వీరి నా సేవ చేసుకుంటున్నాను, వారికి ఏమి అవసరమో ప్రతిరోజు నేను ఇస్తున్నాను అంతే. నా వృత్తి ధర్మం నేను చూసుకుంటున్నాను. వృత్తి ధర్మం ఆయన మళ్ళీ మంచి వృత్తి కాదు అయింది, ఆయనంతా మాంసం కొట్టుకునే వ్యక్తి.
మాంసమైన వ్యక్తి ధర్మవ్యాధుడు అనేవాడు చూడగానే ముందు అసహించుకుంటాడు. అది మన పాఠ్యాంశంలో లేదు. ఏంటి ఈయన దగ్గరికి మనం పంపించారేంటి పతివ్రత అనుకున్నాడు. కానీ ఆయన ధర్మం ఏంటి? తల్లిదండ్రులను సేవించడం ఆయన వృత్తి. అది ప్రవృత్తి తీసుకుంటే మనకు తల్లిదండ్రులు సేవించడం గొప్ప విజ్ఞానదాయకం. కాబట్టి అలా తల్లిదండ్రులు నేను సేవిస్తున్నాను అని తల్లిదండ్రుల్ని పరిచయం చేసి, మాతాపిత మీకు ఏమైనా ఇంకా నేను చేయవలసింది ఉందా అనగానే కుమార అన్న కుమారని ప్రయోగిస్తాడు. అన్న అనే పదం ఇక్కడ అన్నయ్య అని కాదు, దాని అర్థం ఒక గౌరవ సూచకమైనటువంటి ఆప్యాయపూర్వకమైనటువంటి పదం. నాయన కుమార అని సంబోధించే విధంగా అసలు నీవుండగా మాకేమి కష్టాలు, నీ ఉన్నప్పుడు మా కష్టాలు వస్తాయా? ఏ లోటు లేకుండా చూసుకుంటున్నావు కదా, మాకెందుకు కష్టాలు వస్తాయి? నువ్వు సామాన్యుడు కాదు, మానవుడు కాదు, నువ్వు దేవతతో సమానం. ఈ భూమి మీద రక్త మాంసాలతో బతుకుతున్నావయ్యా నువ్వు కుమార. నిన్ను గురించి చెప్పేటప్పుడు పరశురాముని తర్వాతే నేను చె పరశురాముని కంటే ముందు నేను చెప్పాలి. పరశురాముడు అంటే జమదగ్ని మహర్షి కుమారుడు. తండ్రికి తండ్రిని క్షత్రియుడు చంపారని మొత్తం క్షత్రియ జాతినే సమూలంగా నిర్మూలించడానికి కంకణం కట్టుకున్నవాడు పరశురాముడు. రాముని దగ్గర కూడా అదే విషయంతో వస్తుంటాడు అన్నమాట. అలాంటి పరశురాముడి కంటే నువ్వు చాలా గొప్పవాడు. ఏమన్నా నిద్ర ఏమైనా వస్తుందా? పాఠ్యాంశం నిద్ర హాయిగా జాగ్రత్తగా వినండి. అంతకంటే గొప్పవాడు నువ్వు అని చెప్పగానే చెప్పగానే మాతాపిత ఈయన కౌశికుడు మన ఇంటికి ధర్మాలు తెలుసుకోవడానికి మిమ్మల్ని చూడడానికి రావడం జరిగింది అనగానే తల్లిదండ్రులు ఇద్దరు లేచి అతిథి దేవోభవ అన్నారు కదా, అతిథిని సత్కరిస్తారు. ధర్మపూర్వకంగా సత్కరించి నాయన ఈ విధంగా ధర్మాలు పాటించినాయనని సంబోధించి చక్కటి ప్రీతికరమైన వచనాలను పలికి వారిని గౌరవించడం జరుగుతుందన్నమాట. గౌరవించిన తర్వాత అప్పుడు మన ధర్మవ్యాధుడు చెప్తాడు, కౌశిక మహర్షి మీరు చాలా గొప్పవారు, కానీ మీ విధానం నాకు నచ్చలేదు. ఏమిటా విధానం? విశేషమైన విజ్ఞానదాయకాలు ఇంకా లోకములో ధర్మాలు తెలుసుకుందామని లోక పర్యటన చేస్తున్నారు. మీరు చేసిన తప్పేంటి? మీ తల్లిదండ్రులను విడిచిపెట్టి వాళ్ళని ఒంటరిగా అనాదిగా విడిచిపెట్టి మీరు ధర్మాలు నేర్చుకుంటే తప్పు కదా.
సరైనది గృహస్థ ధర్మాన్ని ఆచరించండి. మీరు మీరు లేక మీ తల్లిదండ్రులు అందులైనారు, మీకు తెలిసా విషయం, అలమటించిపోతున్నారు. ఇప్పటికైనా మీరు వారి చెంతకెళ్ళి వారి బాధను తీర్చండి, వారిని దగ్గరగా తీసుకోండి, సేవలు చేయండి. అప్పుడే మీరు గొప్ప విజ్ఞానాన్ని విశేషాన్ని పొందిన వారు అవుతారు. ఇదే మీకు నేను చెబుతున్నాను నేను అని ఎవరు చెప్పారు?
ధర్మరాజు.
ధర్మ వ్యాధుడు కౌశికునికి చెప్పే నీతుల్లో తల్లిదండ్రులు సేవించండి అని చెప్పడం జరిగింది. ఇది పాఠ్యాంశం. ఎలా ఉంది పాఠ్యాంశం? అర్థమైంది మీకు? దీన్ని మనం పద్యాల రూపంలో పద్యాల్ని ఒకసారి పఠనం చేస్తూ ఆదర్శ పఠనం ఎలా చేయాలి, మీతో ఎలాగ ఆ పద్యాల్ని దాన్ని ఏమంటే కంఠస్థ చేయాలి అనేది మనం రేపటి పాఠ్యాంశంలో మనం చూద్దాం. మీ అందరికీ పాఠం అర్థమైతే ఒక్కసారి మీ ప్రతిస్పందన తెలియజేయండి. ఇది మనకి మొట్టమొదటి పాఠ్యాంశం. ఈ పాఠ్యాంశాన్ని మనం ప్రక్రియ చెప్పుకున్నాం, నేపథ్యం చెప్పుకున్నాం, కవి పరిచయం చెప్పుకున్నాం, అదేవిధంగా సారాంశం కూడా చెప్పుకున్నాం. అంటే పాఠ్యాంశాన్ని మీకు అర్థమయ్యే రీతిలో చెబితే పద్యాల మీద ఆసక్తి పెరుగుతుంది. ఇంటికెళ్ళి మీరు ఏం చేస్తారు? పద్యాల పఠనం చేస్తారు. రేపు పద్య పఠనం ఎలా ఉందో చెప్పుకుందాం. సరే.